Gossip Masti Nindumanasulu serial Guppedantha Manasu సీరియల్కి సీక్వెల్గా వస్తుందేమో. ఇందులో మన Rishi sir ఇంకా వసుధర అయితే నటించబోతున్నారు. ఇంకా వీళ్ళ కాంబో మనం బుల్లితెర మీద మళ్ళీ చూడబోతున్నాం అనేసి చాలా మంది అయితే rishidhara ఫ్యాన్స్ అయితే సంతోషంగా ఫీల్ అయ్యారు. కానీ దీనికి సంబంధించిన ప్రోమో రిలీజ్ అయిన తర్వాత అదేంటి వసుధర లేదు, కనీసం మన Rishi sir అయినా ఉంటాడా అని ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సీరియల్లో హీరోయిన్గా నువ్వు నేను ప్రేమ సీరియల్ పద్మావతి అయితే హీరోయిన్గా నటిస్తుంది. అయితే ఈ సీరియల్ని Bhumi entertainers అయితే నిర్మిస్తున్నారు. వీళ్ళు సూపర్ హిట్ సీరియల్ అయితే నిర్మించారు. అందులో ఒకటైతే బ్రహ్మముడి ఆల్రెడీ ఇంకా మనకి టెలికాస్ట్ అవుతూనే ఉంది. ఇంకొకటి చెల్లెలి కాపురం, ఇంకొకటి మన గుప్పెడంత మనసు. వీళ్ళలో మైనస్ పాయింట్ ఏదైనా ఉంది అంటే స్టార్టింగ్లో మాత్రం చాలా హైప్ ఇచ్చేస్తారు, చాలా బాగుంటుంది సీరియల్, చాలా మంది అడిక్ట్ అయిపోతారు. ఇంకా రాను రాను సీరియల్ని అయితే డౌన్ఫాల్ అయితే చేసేస్తారు. ఇప్పుడు బ్రహ్మముడి సీరియల్ పరిస్థితి మీ అందరూ చూసే ఉంటారు. ఒకప్పుడు టాప్ రేటింగ్లో ఉన్న బ్రహ్మముడిని అయితే ఇప్పుడు ఏ రేంజ్కి తీసుకొచ్చారో మన అందరికీ తెలుసా. అయితే ఈ సీరియల్లో క్యాస్ట్ అంతా కూడా వాళ్ళ ముందు సీరియల్లో ఉన్న నటులనే తీసుకోవడం జరిగింది. ఇంకా మన దేవయాని అయితే ఇందులో ఉంది, అలాగే ఆదర్శ్ ఉన్నాడు, అలాగే మన నీప అదే మన కనకం అయితే ఈ సీరియల్లో నటిస్తుంది. అయితే ఇంకా మన పద్మావతికి జోడీగా ఈ సీరియల్లో ఎవరు హీరో అనేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. మన కృష్ణ ముకుంద మురారి ఫేమ్ మురారి అయితే అనుకుంటున్నారు. అలాగే ఇంకొకరు ఎవరా అంటే మన prithvi raj shetty. ఇంతకుముందు నాగపంచమి సీరియల్తో మనందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాడు. అయితే వీళ్ళిద్దరిలో ఎవరైనా ఒకరు అయ్యే ఛాన్స్ ఉందనేసి నెటిజన్లు అయితే అంటున్నారు. nindumanasulu సీరియల్ ప్రోమో అయితే వచ్చేసింది. అందులో వసుధర లేదు, కనీసం మన Rishi sir అయినా ఉంటాడేమో అనేసి rishidhara ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. మరి మన మురారి అలాగే మన పృథ్వీరాజ్ ఈ వీళ్ళిద్దరిలో అసలు పద్దుకి ఎవరైతే సెట్ అవుతారో, లేకపోతే మా విక్కీనే పద్దుకి కరెక్ట్ జోడి అని అనుకుంటారా, లేకపోతే మన Rishi sir రావాలనుకుంటున్నారా, మీరెవరు కావాలనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసండి. మరి ఈ నిండుమనసులు సీరియల్ అయితే గుప్పెడంత మనసు ఈ సీరియల్లో ఉండబోతుంది, స్టడీకి సంబంధించిందే అనేసి అయితే అంటున్నారు. మరి ఈ సీరియల్ అయితే ముందు ముందు ఎంతమంది ప్రేక్షక ఆదరణ పొందుతుందో మనం వేచి చూడాల్సి అయితే ఉంది.